శ్రీ వెంకటార్యతనయం తత్పాదకమలాశ్రయం వాదూలాన్నవపూర్ణేందుం రామానుజగురుం భజే. శ్రీమతే రామానుజాయ నమః. నమస్కారం అందరికీ. బ్రహ్మోత్సవం కంచి నగరేషు కంచిలు ఇప్పుడు జరుగుతుంది. వరదరాజస్వామి మార్నింగ్ ఈవినింగ్ వీరు రెండు వేళలో ఇక్కడ నుంచి గుడి నుంచి 5 కిలోమీటర్ తిరిగి మళ్ళీ వచ్చేస్తారు. ఎంత భాగంగా ఎంత వైభవంగా ఈ ఉత్సవం జరుగుతుంది మీ అందరికీ తెలుసు. శ్రీపతియాన ఎంబెరుమాన్ 5 నెలలు ఉన్నారు. ఉంటే కూడా మన అందరికీ దేవుడు భగవంతుడు అంటే అచ్చామూర్తియే గుర్తు వస్తుంది. ఆ అచ్చామూర్తిలో మనం అందరం ఎంబెరుమాన్ చూడొచ్చు, మనం అనుభవించవచ్చు. ఇలాగా ఆ అచ్చా తిరుమేని ఉంది. ఆ అచ్చా తిరుమేని ఎక్కడ చూస్తామంటే గుడిలో చూస్తాం, మన ఇంటిలో కూడా అచ్చా తిరుమేని ఉంటుంది. ఆ అచ్చా తిరుమేనికి ఏం చేస్తాం మనం? మనం అర్చన చేస్తాం. ఏం అర్చన, ఏ పూలు ఉంటే పూలు చేస్తాం. ఇలా మనం అందరం అచ్చా తిరుమేని తోటి ఆనందం అనుభవిస్తున్నాము. అలా అనుభవిస్తున్నప్పుడు ఉత్సవాలు గుడిలో జరుగుతుంది. ఎందుకు ఉత్సవాలు జరుగుతుంది అంటే ఎంబెరుమాన్ వాళ్ళు మనకు కటాక్షించాలి, అందుకోసమే అక్కడ అన్ని ఉత్సవాలు జరుగుతుంది. బ్రహ్మోత్సవం అంటే ఏమి? బ్రహ్మ ఏమి ఉత్సవం చేశారో ఎంబెరుమాన్ భగవంతుడికి చేసిన ఉత్సవమే బ్రహ్మోత్సవం అయింది. బ్రహ్మోత్సవం ఎక్కడి నుంచి షురు అయింది అని చూస్తే కంచి నుంచే షురు అయింది. ఇప్పుడు చూస్తే మీకు బాగా తెలుసు, అన్ని గుడిలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. పురుష వార్షిక ఉత్సవాలు కొంచెం గుడిలో చూస్తే వార్షిక ఉత్సవంగా జరుగుతుంది. కొంచెం గుడిలో 2 వారు కూడా జరుగుతుంది, 4 సారి కూడా కొంచెం గుడిలో జరుగుతుంది. శ్రీరంగం తీసుకుంటే 4 బ్రహ్మోత్సవాలు జరుగుతుంది. మనం అంది చూస్తాం. ఇలాగా ఎప్పుడు బ్రహ్మ చేశారో ఈ ఉత్సవం బ్రహ్మోత్సవం చూస్తే వరదరాజస్వామి ఎలా వచ్చారు అంటే బ్రహ్మ యాగం చేసేసి ఆ యాగంలోంచి వచ్చారు. బ్రహ్మ ఏమేం చేస్తారు అంటే చూస్తే బ్రహ్మ అన్ని ఏమేమి ఉత్సవాలు మనం చూస్తున్నామో అన్ని ఉత్సవాలు వాళ్ళు చేశారు. ఇంకా ఈ ఉత్సవాలు పెద్ద ఉత్సవాలు చూస్తే ఆళ్వారు చెప్తారు, ఉందిమేల్ నాన్ముఖనై పడైతాన్ ఉలగొండవన్ ఎంత బెమ్మాన్. ఇంకా ఒకసారి ఆళ్వారు చెప్తారు, నాన్ముఖనై నారాయణన్ పడైతాన్.
భగవంతుడు బ్రహ్మాన సృష్టించారు. ఎందుకు సృష్టించారు అంటే నమ్మాళ్వారు బాగా తెలియపెడతారు. ఏం తెలియపెడతారంటే, தேவும் எப்பொருளும் படைக்க பூவில் நான்முகனை படைத்த. ఎందుకు బ్రహ్మాని సృష్టించారంటే దేవతలు మనుషాలు అన్నీ ఏమేమి ఉంటో ఈ లోకంలో ఏమేమి ఉంటో అన్నీ సృష్టించాలంటే అందుకోసమే బ్రహ్మాన సృష్టించారు భగవంతుడు అని నమ్మాళ్వారు తెలియపెడతారు. ఇలా తెలియపెట్టిన నమ్మాళ్వారు ఇంకొకటి చెప్తారు. మనం పూలు పెడతాం, పూజలు చేస్తాం, ఎవరికి చెయ్యాలి ఎవరికి చెయ్యాలి అని అంత అంతంగా చెప్తారు. ఎంత ఒక్క భగవంతుడికే పూలు పెట్టాలి, ఎంత ఒక్క భగవంతుడికే పూజలు చేసాలి. ఎవరంటే అదే శ్రీమన్నారాయణుడు. శ్రీమన్నారాయణుడికే మనం ఏం చెయ్యాలి? పూలు పెట్టాలి, పూజలు చెయ్యాలి, వేరే ఎవరికి వద్దు అని నమ్మాళ్వారు స్పష్టంగా మనకు చెప్తారు. దేవన్ ఎంబెరుమానుకల్లాల్ పువ్வும் పూజనயும் తగుము అంటారు. ఇది బాగా చరిత్రం కూడా వచ్చింది. చూస్తే మనం అందరికీ జన్మ రామానుజాచార్యులు, రామానుజాచార్యులు తమ్ముడు ఎంబార్ అంటారు. ఎంబార్ ఒకసారి ఏం చేశారంటే ఉల్లంగై కొణంద నాయనారలాగా కాళహస్తిలో ఉండిపోయి అక్కడ శివుడికి పూజ చేసుకొని అక్కడే ఉండిపోయారు. రామానుజరు తీసుకురావాలి, మన సంప్రదాయానికి ఎంబారిని తీసుకురావాలి అని అంటారు. అప్పుడు మామగారు పెరియ తిరుమల నంబి తిరుమలలో ఉన్నారు. వాళ్ళతోటి చెప్పారు. పెరియ తిరుమల నంబి ఏం చేశారంటే అక్కడ వెళ్ళేసి కాళహస్తి వెళ్ళేసి అక్కడ ఈ నమ్మాళ్వార్ పాసురం ఉంది కదా, దేవుం ఎప్పొరుளும் పடைக்க பூவில் நான்முகனை படைத்த தேவனெம்பெருமானுக்கல்லால் பூவும் பூசனையும் తగుమే అని అది కాలక్షేపం వాళ్ళు శిష్యాలకు చెప్పేసి ఇది ఏమి అర్థాలు ఏమి చెప్పేశారు. ఏమి అర్థాలు? భగవంతుడు శ్రీమన్నారాయణుడు వరదరాజస్వామి ఒక్కడికే ఏం చేయాలి? పూలు పెట్టాలి, పూజలు చేయాలి అని అంత స్పష్టంగా పెరియ తిరుమలని వాళ్ళు శిష్యాలకు చెప్పినది ఎవరు విన్నారు? ఎంబారు విన్నారు. వినేసి అప్పుడే చెప్పారు, తగుమో తగుమే అని ఎప్పుడు ప్రశ్న అడిగారో పెరియ తిరుమలంబి అక్కడ వచ్చేసి ఎంబార్ వాళ్ళు శరణంలో పడిపోయారు. నేను తప్పు చేశాను, నేను వచ్చేస్తాను అని చెప్పేసి ఆ రోజు రామానుజాచార్య దగ్గర వచ్చేసారు. అందుకోసమే ఎప్పుడు భగవంతుడు ఒక్కరికే మనం పూజ చెయ్యాలి, పూలు పెట్టాలి అని తెలుస్తుంది. ఆ ఎంబెరుమాను కోసం ఎవరు ఈ బ్రహ్మాని చేశారు. ఎందుకు చేశారు? నాన్ముఖనై నారాయణన్ పడైతాన్ సృష్టించారు. సృష్టించిన తరువాత పెరుమాளுకు ఏమి అన్ని కార్యాలు చేశారు బ్రహ్మ.
అప్పుడు చేస్తున్నప్పుడు ఆ కంచిలో ఎప్పుడు బ్రహ్మ యాగంతో వరదరాజస్వామి బయట వచ్చారో, మన కోసం వచ్చారో, వాళ్ళకు అన్ని కార్యాలు, అన్ని ఉత్సవాలు బ్రహ్మ చేశారు. అలా చేసిన ఉత్సవమే బ్రహ్మోత్సవం. ఈ బ్రహ్మోత్సవంలో ఏమి జరుగుతుందంటే ఫస్ట్ రోజు ఏమి అక్కడ గరుడ కొడి పెడతారు. అది ఆళ్వారు అలాగా చెప్తారు, వెచ్చిక్కరుల కొడియాందన్ మీ మీదాడా ఉలగత్తును అని ఆండాల్గా మనం ఆండాల్ అమ్మ చెప్తుంది. కరుల పుట్కొడి సక్కరప్పడై వాననాడ ఎం కార్ముగిల్ వన్నా అని నమ్మాళ్వారు కూడా చెప్తారు. ఏం చెప్తారంటే ఓ ధ్వజం ఉంది కదా, ఆ ధ్వజం చూస్తే మనకు నారాయణుడు అని అర్థం అవుతుంది ఫస్ట్. ఇంకా ఒకటి చూస్తే ఎక్కడ గరుడ కొడి ఉందో అక్కడ ఏమి తప్పకుండా జయం వస్తుంది. అందుకోసమే ఫస్ట్ రోజు ఏమి ఇక్కడ గరుడ కొడి, గరుడ ధ్వజం అక్కడ పెడతారు. అది చూస్తే ఎంత అందంగా ఉంటుంది. ఆ కంచిలో చూడడానికి మనకు ఈ రెండు కన్ను పోతుందండి. కండిపా మనకు ఇంకా చాలా జన్మాలు కావాలి, చాలా కన్నులు కావాలి అని మనకు తెలుస్తుంది. ఇక్కడ చూస్తే గరుడ పక్షిని వాహనంగా ధ్వజంగా ఎవరి దగ్గర ఉందంటే శ్రీమన్నారాయణుడి దగ్గర ఒక్కటే ఉంది, వేరే ఎవరి దగ్గర ఇలా ఉండదు అని నమ్మాళ్వార్ అంత స్పష్టంగా మనకు చెప్తారు. ఆ రోజు ఫస్ట్ అక్కడ తిరుమల నుంచి కంచిలో మలై నుంచి కిందకు వచ్చేసి అక్కడ గరుడ ధ్వజం పైన పెడతారు. పెట్టిన తర్వాత తంగ చప్పురంలో ఎంబెరుమాన్ ఇక్కడ గుడి నుంచి బయలుదేరి 5 కిలోమీటర్ గంగై కొండాన్ మండపం వరకు వెళ్తారు. వెళ్తున్నప్పుడు చూడడానంటే ఇదే చూడాలి, ఎంత ఆనందం, ఎంత వైభవం, ఎంత వైభవం అంటే ఇక్కడ కంచిలో ఉండేసి అది అనుభవిస్తే మనకు తెలుస్తుంది ఎంత అనుభవం అవుతుందో అందరికీ. ఎక్కడెక్కడ ఇక్కడ ఏమి ఒక ఇక్కడ ఉన్నవాళ్ళు కాదు, లోకం ఎక్కడెక్కడ మంది ఉన్నారో అక్కడి నుంచి వాళ్ళు అందరూ కంచికి వచ్చేస్తారు. ఈ 10 రోజులు వచ్చేసి ఇక్కడ అన్ని అనుభవాలు చేసుకొని వెళ్ళిపోతారు. అది ఫస్ట్ రోజు. ఇక్కడ చూడండి, ధ్వజారోహణం జరుగుతుంది. ధ్వజారోహణం తరువాత ఎంబెరుమాన్ వరదరాజస్వామి తంగ చప్రంలో ఇక్కడ గుడి నుంచి బయలుదేరి గంగై కొండాన్ మండపం వరకు వెళ్ళేసి అక్కడి నుంచి మళ్ళీ వచ్చేస్తారు. ఇంకా మనం సింహవాహనం గురించి నెక్స్ట్ వీడియోలో చూస్తాం. శ్రీమతే రామానుజాయ నమః.